జై బలుసులమ్మ తల్లి. ఏదైతే మరి పెద్దలు సిద్ధాంత గారు వాళ్ళందరూ కూడా ఏదైతే పన్నెండవ తారీఖు మూడు రెండు వేల ఇరవై ఆరు గురువారం జాతర మహోత్సవాలకి మరి ఈరోజు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేతుల మీదుగా మరి చెప్పడం జరిగింది. ఏదైతే మార్చిలో ఈ పన్నెండవ తారీఖు నుంచి ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం వరకు కూడా మరి ఆ రోజు భారీ కుంభ కుంభాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ ఏదైతే బలుసులమ్మ తల్లి మన తాడేపల్లి నియోజకవర్గానికే ఒక ఇలవేలుపు గ్రామ దేవత కాబట్టి ఆవిడ ఆశీస్సులు తాడేపల్లి నియోజకవర్గ ప్రజలకి అలాగే జిల్లా ప్రజల అందరికీ కూడా ఉండాలని, అష్టైశ్వర్య ఆరోగ్యాలతో మన అందరం కూడా తొలతోగాల్సిన బాధ్యత ఉంది. మనం ఒక ఆధ్యాత్మిక చింతనతో తాడేపల్లి నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఆ బలుసులమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఆ బలుసులమ్మ గారికి ఏదైతే మార్చిలో పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు కూడా మనందరం కూడా భాగస్వాములై ఆ కార్యక్రమంలో మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి. అమ్మవారికి ఎంతైతే మనం చేస్తామో అంతా మనం మళ్ళీ తీసుకెళ్లే బాధ్యత మన అందరికీ ఉంటుంది కాబట్టి ఆవిడ ఆశీస్సులు ప్రతి కుటుంబానికే ఉండాలన్న ఆలోచనతోటి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇంత పెద్ద ఎత్తున మరి ఈ జాతర కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. దీని అందరూ కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా కలిసి ఇదంతా విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి.